Hi friends, welcome to my channel. Meesho నుంచి Embroidery work blouse piece తీసుకున్నానండి. ఇవైతే కట్ వర్క్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి ఇదైతే hands ఎలా కుట్టాలని నన్ను కామెంట్లు అడిగారు ఫ్రెండ్స్, వాళ్ళ కోసం అనేసి వీడియో చేస్తున్నానండి. చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్స్కి వచ్చిన డిజైన్ అండి. 3 లేయర్స్గా వచ్చిందండి మనకి వర్క్ అయితేను. ఈ వర్క్ని చూడండి, నేనైతే పీసులు 3 పీసులు కట్ చేసేసానండి. కట్ చేసేసి లైనింగ్ పీసులు కూడా అట్లాగే సేమ్ అదే సైజులో తీసుకున్నానండి. లైనింగ్ పీసులు కూడాను చూడండి తీసుకున్నాను. అవి ఎలా కుడతానో చూపిస్తానండి. చూడండి, లైనింగ్ అయితే పై పక్క వేసానండి. పై పక్క వేసేసి బ్యాక్ వైపు తిప్పానండి. చూడండి, అట్లా తిప్పుకుంటే మనకి నీట్గా వస్తుంది, తిప్పుకోవటానికి కూడా మనకి ఈజీగా ఉంటుందండి. కట్ వర్క్ దగ్గర అయితే కొంచెం నిదానంగా మూల ఇట్లా తిప్పుకుంటే, పాదం అనేది జాగ్రత్తగా తిప్పుకుంటే మనకి కట్ వర్క్ డిజైన్ అనేది బాగా కనిపిస్తుందండి. కొంచెం తొందర తొందరగా గుట్టేస్తే కట్ వర్క్ డిజైన్ అనేది కనిపించదండి. చూడండి, అట్లా చిన్నగా నేను ఎట్లా తిప్పుతున్నాను చూడండి, ఇట్లా చిన్నగా నిదానంగా మూలలు తిప్పుకోవాలండి. చూడండి, అట్లా తిప్పుకొని మొత్తం కుట్టేశానండి. చూడండి, కుట్టడం అయిపోయింది. ఇది కుట్టిన తర్వాత తిప్పుకుందామండి. మూల దగ్గర అనేది కొంచెం డాట్లు పెట్టేసుకోవాలండి. డాట్లు పెట్టుకుంటే ఆ కట్ వర్క్ మూల దగ్గర కొంచెం బాగా తిరుగుతుందండి. ఎక్స్ట్రా ఖర్చు కూడా ఉంటే కట్ చేసేసుకుంటే లావు లేకుండా కొంచెం బాగా నీట్గా ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. చూడండి, నేను కట్ చేస్తున్నాను. చూడండి, కట్ వర్క్ అట్లా తిప్పుకుంటే మనకి చూడండి బాగా వస్తుందండి డిజైన్ అయితేను. నేను తిప్పేసేసి పైన మళ్ళీ ఇంకో కుట్టు పెడుతున్నానండి. నీట్గా ఉంటుంది కదండి, జరగకుండా ఉంటుంది అనేసి పైన ఇంకో కుట్టు పెడుతున్నానండి. అది వర్క్ కూడా లోపలికి వెళ్లకుండా మనం చూసుకుంటే నిదానంగా కుట్టు పెడితే నీట్గా వస్తుందండి వర్క్ అయితేను.
చూడండి, బ్లౌజ్ అయితే కుట్టడం అయిపోయిందండి. చూడండి, అన్ని పీసులు మొత్తం అలాగే కుట్టేసుకున్నానండి. చూడండి, అన్నీ అలాగే కుట్టేసుకున్నాను. కుట్టేసుకునేసి చూడండి, కింద పక్క అయితే నేను కుట్టు పెట్టానండి. జరగకుండా అక్కడైతే కుట్టు పెట్టానండి. చూడండి, అన్నీ అలాగే కుట్టేసుకున్నానండి. చాలా బాగా వచ్చినాయండి. అవైతే లేయర్లు మొత్తం అట్లా ఒక్కొక్క లేయర్ అట్లా సెట్ చేసుకోవాలండి. మీకు చూపిస్తున్నానండి అట్లా చేసుకోవాలని. అవి కూడా ఎలా కుట్టుకోవాలో కూడా చూపిస్తానండి. చూడండి, వర్క్ అయితే ఎంత బాగుందండి, చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. చూడు, ప్లెయిన్ శారీస్ మీదకైతే సూపర్ ఉంటుందండి ఈ బ్లౌజ్ అయితేను. మల్టీ కలర్గా శారీ చూడండి, మనకి పింక్ కలర్ అయినా అట్లా కూడా pink colour, yellow colour, blue colour అట్లా కూడా వేసుకోవచ్చండి. ప్లెయిన్ శారీస్కి అయితే చాలా బాగుంటుంది. చూడండి, అట్లా పెట్టేసుకొని ఇట్లా నేను చేతి ఇట్లా చూపిస్తున్నాను కదండి, అట్లా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇదిగో కుట్లు పెట్టాను చూడండి, ఊడిపోకుండా చాలా నీట్గా వచ్చిందండి. ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు ఉన్నా కట్ చేసుకోండి. నేను కట్ చేస్తున్నాను చూడండి. నేనైతే హ్యాండ్ అయితే లైనింగ్ అయితే ముందే సన్నగా కుట్టు పెట్టుకున్నానండి. దాన్ని అయితే చూడండి బ్యాక్ వైపు వేసేసి కుడుతున్నాను. చూడండి, కుట్టడం అయితే చాలా ఈజీగా ఉంది. చూడండి, కుట్టిన తర్వాత కూడా లుక్ అయితే చాలా బాగుందండి. నేనైతే లైనింగ్ అయితే హ్యాండ్స్కి జాయింట్ చేస్తున్నాను. మీషోలో అయితే ఇప్పుడైతే స్టాక్ చూపించట్లేదు ఫ్రెండ్స్. మీరు ఒకవేళ స్టాక్ ఉందా మాకు కోడిమని అడిగినా కూడా స్టాక్ అయితే లేదండి. చూడండి, చాలా బాగా వచ్చిందండి. కింద మొత్తం కూడా జాయింట్ మొత్తం వేసుకుందామండి. హ్యాండ్స్ మొత్తం కుట్టేసుకుందాం లైనింగ్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, నేను హ్యాండ్ మొత్తం కట్ చేసుకుంటున్నాను. మన లైనింగ్ ఎలా ఉందో అలా కట్ చేసుకుంటున్నానండి. చూడండి, హ్యాండ్ అయితే కుట్టిన తర్వాత చూడండి చాలా బాగుంది. రెండు హ్యాండ్స్ అయితే అట్లా కుట్టేసుకోండి ఫ్రెండ్స్. మీకు నేను జాయింట్ కూడా ఎట్లా వేయాలో అది కూడా చూపిస్తానండి. నేను బ్లౌజ్ అయితే పూర్తిగా అంతా కుట్టేశాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ అయితే మీకు చూపిద్దామనేసి హ్యాండ్స్ వరకు కుట్టలేదు. ఇప్పుడు హ్యాండ్స్ కూడా జాయింట్ చేస్తున్నాను. చూడండి, హ్యాండ్ అయితే కొంచెం జాగ్రత్తగా కుట్టుకుంటా రావాలండి హ్యాండ్ రౌండ్ అనేది.
హ్యాండ్ డిజైన్ ఇప్పుడు ఆన్లైన్లో బాగా ట్రెండింగ్లో ఉంది ఫ్రెండ్స్. చూడండి, కుట్టేశాను, అయిపోయింది హ్యాండ్ అయితేను. చూడండి, బ్లౌజ్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్. వెనక నెక్ కూడా చూడండి, చాలా నీట్గా వచ్చింది. హ్యాండ్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ముందు నెక్ కానీ చాలా బాగుందండి బ్లౌజ్ అయితేను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది మీ సపోర్ట్ వల్ల. Bye friends, thank you for watching.